Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం. దరిద్రాన్ని వదిలి అదృష్టం తలుపు తట్టాం. వైకాపాని వీడి బీజేపీలోకి చేరుతుంటే ఎంతో దరిద్రాన్ని వదులుకొని అభివృద్ధి వైపు నడుస్తున్నట్లు ఆనందంగా ఉందని ధర్మవరం పట్టణ చేనేత ప్రముఖులు ముర్రాజు నగేష్ అన్నారు. ఆయన బీజేపీ జాతీయ కార్యదర్శి సత్యకుమార్ యాదవ్ ఆధ్వర్యంలో బీజేపీ కండువా కప్పుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైకాపా ఆవిర్భావం నుంచి తాను వైకాపాలో ప్రత్యక్షంగా పరోక్షంగా రాజీ లేని పోరాటాలు చేశానని, అయినప్పటికీ వైకాపా పెద్దలు తనకు ఏమాత్రం గుర్తింపు ఇవ్వలేదన్నారు. అధికారంలోకి రాకముందు కల్లుబొల్లి మాటలు పలికిన స్థానిక నేతలు వచ్చిన తర్వాత అక్రమార్జన ధ్యేయంగా తమను తమ చేనేత వర్గాన్ని పట్టి పీడించారని ఆయన కాసింత దుఃఖానికి లోనయ్యారు. సత్యకుమార్ రాకతో ధర్మవరంలో సత్యము ధర్మము నిలబడుతుందని ఆయన ప్రతి ఒక్కరూ సత్యకుమార్కు మద్దతు తెలిపి ఆయన విజయానికి బాటలు వేయాలని పిలుపునిచ్చారు.
మన చేనేతలకు కానీ ఏమి చేయలేమనే మంచి ఉద్దేశంతో ఆ పార్టీకి రాజీనామా చేసి సత్యకుమార్ అన్నతో పోయి కలిసి మాట్లాడి, అన్న మా సమస్యలు ఇన్నున్నాయి, కొన్నిగా చాలా ఉన్నాయి, కోట్లలో ఉన్నాయి, ఆ సమస్యలకి మీకు మా వాళ్ళు ఏంది మిమ్మల్ని దేహి అని అడగరు, మాకు వచ్చిన సమస్యలు మీరు సాల్వ్ చేసి మేము ఉన్నాం మీకు అండగా, ఆ విధంగా చెప్తే చాలు మా వాళ్ళు దూచుకొని పోతారు. ఎవరి దగ్గరికి మా వాళ్ళు చేనేతలు కానీ బీసీలు కానీ చెయ్యిగా సాపి అడిగింది లేదు. ధర్మవరంలో ఉండేవాళ్ళు నీళ్లు తాగేటట్లా అనుగ్రహించండి అని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నానన్నా. ఆ పార్టీ వదిలిపెట్టేప్పుడు అంత మోసగాళ్ళే, అంత మోసగాళ్ళే, ఆ సామాజిక వర్గం అంతా మోసగాళ్ళే. నన్ను ఎంత మోసం చేశారంటే అంత మోసం చేశారు. సత్యన్న వచ్చి ఒక్కటే మాట అన్నాడు, అన్నా మనం బీసీలము, మన పార్టీ అని కాదు, నేను బీసీ అనే వ్యక్తిని కాబట్టి అందరిలో నిన్ను ఒక స్థాయిలో కూర్చోబెడతానన్నాడు. ఆ స్థాయి కాదన్న, మా వాళ్ళందరూ బాగుండాలా, మా ఊరు బాగుండాలా, డెవలప్మెంట్ వెరీ ఇంపార్టెంట్. అన్న వస్తే మాత్రం ధర్మవరం రోడ్లు కానీ ప్రతి ఒక్కటి బాగుంటుందని చెప్పి ఇంకా చాలా మాట్లాడతాను మళ్ళా. ఈరోజు చాలా బాధగా ఉంది. పార్టీలో చేరినందుకు ఒక పక్క సంతోషము, ఇంకో పక్క బాధ. అన్ని అన్ని వదిలిపెట్టేసుకొని సత్యన్న కోసము, మన బీసీల కోసము అహర్నిశలు కష్టపడి పనిచేస్తాను. ఏ సమస్య అయినా కానీ తప్పకుండా ఏపీలో పార్టీలో తెలుగుదేశం జనసేన వాళ్ళు ఎవరి దగ్గరికి పోయి కలిసినా కానీ అన్న దగ్గరికి సమస్య పోతుంది. తొందరగా ఒక్క నిమిషం కూడా టైం తీసుకోడు, సాల్వ్ చేసే పద్ధతి ఆయనకు ఉంది కాబట్టి. ఎందుకంటే నెల్లూరులో నేను చూసినాను, నెల్లూరులో ఆయన చేసిండే పనులు కానీ ప్రతి ఒక్కటి ఆయన చేసిండే విషయాలు కానీ అన్ని అయింది. అన్నని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను. ఈ సమయము తక్కువ ఉందని ఏమనుకోద్దండి, చాలా మాట్లాడతాను, త్వరలో మాట్లాడతాను. నా వాయిస్ వేరే విధంగా ఉంటుంది, ఇప్పుడు మాట్లాడను, అప్పుడు చాలా విధంగా మాట్లాడతాను. ఎవరికి అవకాశం ఇవ్వలేదని బాధపడద్దని మామ, ఏమనుకోవద్దు, టైం లేదని.
కానీ అరాచకాలు, కబ్జాలు వీటికి మాత్రం ధర్మవరంలోని ప్రజాప్రతినిధి ఒక చిరునామాగా నిలిచాడు. మిత్రులారా, ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఒకవైపు కేంద్రం అనేక రకాల చేయూతనిస్తుంటే అదే పేదల్లో ధర్మ పేదల కోసం, ధర్మవరం పట్టణంలోని పేదల కోసమే పదిహేడు వేల ఏడు వందల అరవై ఒక్క గృహాలను కేంద్ర ప్రభుత్వం మంజూరు చేస్తే, ఆ గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నిర్మించిన గృహాలు తప్ప తర్వాత ఒక్క గృహం కూడా నిర్మించకుండా వాటిని లబ్ధిదారులకు ఇవ్వకుండా పోయారు. సరే, అది ఇదైతే చేయకుండా జగనన్న కాలనీలు పెడితే పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారు. ఆ లెక్కలన్నీ మీకు చెప్తే మైండ్ బ్లోయింగ్ లెక్కలు ఉంటాయి, అవి చెప్తే బాగుండదు. యాభై ఆరు వేల కోట్లు మేము ఏది జగనన్న కాలనీల కోసం స్థలాల కోసం కొన్నామన్నారు. యాభై ఆరు వేల కోట్లు డివైడెడ్ బై ఇరవై ఐదు వేల ఎకరాలు సేకరించామన్నారు. యాభై ఆరు వేల కోట్లు డివైడెడ్ బై ఇరవై ఐదు వేలు మీరు వేయండి, లెక్కలు చూస్తే ఒక్కొక్క ఎకరా రెండు కోట్ల నలభై లక్షలు అవుతుంది. పెట్టి సగటున ఒక్కొక్క ఎకరాకి పెట్టుకున్నారు అంటే మొత్తం అయింది రెండు వేలు ఉంటాయి. దాంట్లో కూడా డీకేటీ భూములు ఉన్నాయి, అసైన్డ్ భూములు ఉన్నాయి, ప్రభుత్వ భూములు ఉన్నాయి, కొన్ని చోట్ల కబ్జా చేసిన ప్రైవేట్ భూములు కూడా ఉన్నాయి. వాటిని మీరే కొని మీరే ప్రభుత్వానికి అమ్మినట్టు చేసి యాభై నాలుగు వేల కోట్ల యాభై నాలుగు వేల కోట్ల ఇవాళ స్కామ్ చేశారు మొత్తం రాష్ట్రంలో. ధర్మవరం కూడా స్కామ్ జరిగింది. ప్రభుత్వ భూముల్ని ఎక్కడ చేసినా ప్రైవేట్ భూముల్ని, ప్రభుత్వ భూములు కనిపిస్తే చాలు దోచుకుంటున్నారు, వెంచర్లు వేసుకుంటున్నారు. ప్రైవేట్ భూములతో సహా ఇంటికి పిలిస్తే, ఇంటి గృహప్రవేశానికి పిలిస్తే కూడా భయపడే పరిస్థితి ధర్మవరంలో నెలకొని ఉందంటే ఎటువంటి దుర్మార్గుడు ఉన్నారో చూడండి, మీరు అర్థం చేసుకోవాల్సింది. ఇంకేమీ లేదు. వాళ్ళ బ్యాలెన్స్ షీట్ మాత్రం పెరిగింది. ఆయన బ్యాలెన్స్ షీటు ఎక్కడి నుంచో ఐదు ఐదు కోట్ల నుంచి వాళ్ళ ఐదు వేల కోట్లకు పోయింది. అది సాధించింది ఏమన్నా నువ్వు ధర్మవరం నియోజకవర్గం పదేళ్లలో సాధించింది ఏదయ్యా అంటే ఈ సొంత ఆస్తుల్ని వాడు తీసుకెళ్ళావు. రెండు వందల ఎకరాలు తీసి చెరువును పూర్తి చేసావు, అది కూడా ఎన్జీటీలో దాని మీద కూడా కేసు ఉంది, అది కూడా బయటపడుతుంది. పెట్టుకుంటే విహారయాత్ర చేస్తుంది, కోట కట్టుకుంటే, గుర్రాలు పెట్టుకుంటే, రేసింగ్ ఆడుతుంది. ఎప్పుడో ఎవరో ధర్మవరంకి వస్తుంది, కొన్ని రోజులు మాత్రం వచ్చి గుడ్ మార్నింగ్ అంటే మిగతా టైంలో పోయి చెన్నైలోనో బెంగళూరులోనో.
వేసుకుంటివి, మూడు మూడు ముక్కలు పదమూడు ముక్కలు వేసుకుంటివి. ఇదే చేసేది. ఎమ్మెల్యే అన్నవాడు పని చేయాలా, ఎమ్మెల్యే అనేవాడు సేవ చేయాలా, ఎమ్మెల్యే అనేవాడు ప్రజల సంక్షేమం గురించి ఆలోచించాలా, ఎమ్మెల్యే అనేవాడు అభివృద్ధిని చేసి చూపించాలా, ఎమ్మెల్యే అనేవాడు మొత్తం నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ తన కుటుంబ సభ్యులుగా చూసుకుని వాళ్ళని ఓదార్చాలా, వాళ్ళ కష్టంలో వెంట నిలవాడా, వాళ్ళ నష్టం వస్తే తను స్పందించాలా. అంతేగాని అది వదిలేసి ఈ పనులు చేసుకుంటా సొంత నియోజకవర్గం అంటే ఒక కుటుంబం లాగా ఉండాలి. అటువంటి కుటుంబంలో ఉండాల్సిన వ్యక్తి సొంత కుటుంబ సభ్యుల్ని కొని కప్పు సేకరించే వాళ్ళని చుట్టూ పెట్టుకుని వాళ్ళ ద్వారా దౌర్జన్యాలు చేస్తే దౌర్జన్యాలు చేస్తుంటే భయపడతా ప్రతిరోజు ఉండరు. ఒకసారి భయపడతారు, రెండోసారి భయపడతారు, ఏదైనా పిల్లైనా తిరగబడతారు. అటువంటిది ధర్మవరంలో ఉన్న ప్రజలు పులులు. పిల్లే తిరగబడుతుందంటే ధర్మవరంలో పులులు తిరగబడరా? ఆ విషయాన్ని అర్థం చేసుకోవాల్సింది. నువ్వు మేకతోలు కప్పుకున్న పులి నువ్వు అయితే నిజమైన పులులు ఇవాళ ధర్మవరంలో ఉన్నారు. అవకాశం వచ్చినప్పుడు ఎక్కడ కొట్టాలో అక్కడ కొడతారు. మిత్రులారా, నేను ఈ ఏదో నేను ఇవాళ ప్రెస్ కాన్ఫరెన్స్ లో అనుకుని నగేష్ గారిని అనుకున్నా, కానీ ఇంతమంది చేరడం, ముఖ్యంగా చేనేత సోదరులంతా ఇక్కడ చేరడం, మీ సమస్యల గురించి నేను మాట్లాడుతున్నా, వీరితో కలిసినప్పుడు మాట్లాడాను, రవి గారితో మాట్లాడినప్పుడు కలిసి మాట్లాడుతున్నా. నలభై వేల మగ్గాలు ఉన్నది, ఇప్పుడు పదమూడు వేల మగ్గాలకు తగ్గింది. పునర్వైభవం తీసుకొచ్చే దిశగా నేను ఖచ్చితంగా కృషి చేస్తాను. చేనేత రంగానికి ఆదుకోవడం కోసం అది కార్పొరేట్ కావచ్చు, లేదా రాయితీలు కావచ్చు, లేదా ప్రోత్సాహకులు కావచ్చు, లేదా లోన్లు కావచ్చు, లేదా ఈ ప్రాంతాన్ని టెక్స్టైల్ హబ్గా తీర్చిదిద్దడం కావచ్చు, అది చేసి చూపుతాను. నాకు ఆ తపన ఉంది, సామర్థ్యం ఉంది. కేంద్ర పార్టీలో జాతీయ కార్యదర్శిగా మూడు సార్లు ఎన్నికైన వ్యక్తిని నేను. ఆ సామర్థ్యం కూడా నాకుంది. అన్నిటికి మించి అవకాశం ఉంది. ఏ మంత్రితోనైనా మాట్లాడగలిగి అభివృద్ధి కార్యక్రమాలు తెచ్చుకోగలిగిన చేనేత ఆ అవకాశం కూడా ఉంది. అందుకని నేను అర్థం చేసుకోవాల్సిందిగా. ఇంకా నేను ఏమి మీరు ఏ రోజు కూడా ఐదేళ్లలో ఒక్కసారన్నా ఎక్కడన్నా సత్యకుమార్ పలానా చోట సెటిల్మెంట్ చేశాడనే మాట మీకు అది అది వినిపించే ప్రసక్తే లేదు. వినిపిస్తే ఆ రోజు
ఈరోజు చాలా శుభదినము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అరాచకాన్ని వదిలిపెట్టి తెలుగుదేశం బీజేపీ పార్టీలోకి చేరడము చాలా శుభదినం ఈరోజు. రాబోయే కాలంలో సత్య సత్యకుమార్ అన్న ద్వారిలో మేము నడవాలని, ఆయన బీసీ వ్యక్తి మంచి మార్గంలో నడిపిస్తాడు, మా ధర్మవరాన్ని మంచి మార్గంలో పెడతాడనే ఉద్దేశంతో ఆయన బాటలో నడవాలని ముందుకు వచ్చినాం మేము. ఆ దరిద్రాన్ని వదులుకొని, ఆ దరిద్రము, ఆ రాజకీయ నాయకులు, ఆ నీ నీచ నికృష్ట వెధవలందరినీ వదులుకొని మంచి పాలన కోసము ఎదురు చూస్తున్న టైంలో మాకు రామును వడి వదిలిన బాణం మాదిరి సత్యకుమార్ అన్న ధర్మవరంకి వచ్చినాడు. ఆ ఆ ఆశతో మేము ముందుకు పోవాలని మా చేనేతలు కానీ బీసీలు కానీ తప్పనిసరిగా ధర్మవరంలో గెలిపిస్తారు. రాబోయే కాలంలో ఈ దరిద్రం వెధవలనంతా తరిమి కొడతాడని చెప్పి నేను కూలంకుషంగా చెప్తున్నాను. ఖచ్చితంగా జరిగేది ఇదే. రేపు పొద్దున ఏడు క ఊసలు ఎంచే వాళ్ళు చాలామంది ఉన్నారు ధర్మవరంలో. అదే నేను కోరుకుంటున్నా. మంచి మనస్సుండే వాళ్ళే ధర్మవరంలో ఉంటారు, వేరే మనస్సుండే వాళ్ళు తప్పనిసరిగా.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.